అన్ని ద్వారాలు మూసుకుపోయి ఉన్నాయి నాయన, దిక్కు తోచకుండా ఉన్నాను తండ్రి. ఏది ఎటువైపు వెళ్ళినా మేలు కలిగే పరిస్థితి లేదయ్యా. ఓటమి పాలైపోతూ ఉన్నానయ్యా, సిగ్గుపడుతూ ఉన్నానయ్యా. నా జీవితంలో దీనత్వం అనే తాళము లేక మూయబడిపోయి ఉన్నాయేమో నాయన, తెరువు తండ్రి, నన్ను లక్ష్యపెట్టు నాయన. నేను కూడా దీనత్వం కలిగి ప్రార్థన చేస్తాను నాయన, ఆలకించు తండ్రి. నేను కూడా దీనత్వం కలిగి నీ సన్నిధిలో కనబడతానయ్యా, నన్ను కూడా అంగీకరించయ్యా. నా కుటుంబం మీద కూడా లక్ష్యముంచు నాయన, నా కుటుంబం నీకు దీనత్వంతో కనపడుతుందయ్యా. నిన్ను మోసిన గాడిద పిల్లలో ఉన్న దీనత్వం నాకు దయచేయి నాయన. నీ దగ్గరే కాదు నాయన, లోకంలో కూడా నా దీనత్వం కనపడే సాక్ష్యంగా నన్ను ఉంచు నాయన అని ఈరోజు నువ్వు దేవుణ్ణి అడగగలిగితే ఆ తాళపు చెవి దేవుడే అవుతాడు. ఆయనే తెరుస్తాడు. ఆయన తెరిచి 7 ఆశీర్వాదాలు నీకు ఇస్తాడు.